Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to hundred rupees third quality. కలకడలో second క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. Three thirty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three seventy rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.